అందరికీ నమస్కారం. మన ఆకుకూరలో 365 రకాల ఆకుకూరలు అంటే అందులో కష్టపడంగా కష్టపడంగా 134 ఆకుకూరలు దొరికాయండి. వాటి యొక్క పేర్లు: అవిసెకూర, అనపాకు కూర, అడవి కాకర కూర, అనుమాకుల కూర, తర్వాత అడవి బచ్చల కూర, అడవి సాదాప, ఆవాల కూర, అలసంద కూర, ఇసుక దాసరి కూర, తర్వాత ఈల కూర, ఉలవ కూర, ఉచ్చింత తీగ, ఊడి కూర, ఎర్రావిష, ఏనుగు తుమ్మి కూర, కసివింద కూర, కలబంద, కమ్మ కసివెందు కూర, కాసర కూర, కామంచి కూర, కుసుమ కూర, కుచ్చలి కూర అండ్ కుక్క వాయింట కూర, కొత్తిమీర కూర మన జనరల్గా వాడేది, కొయ్య కూర, కొయ్య తోటకూర, కోల పాలకూర, గచ్చకూర, గలిజేడు కూర, తర్వాత గుజ్జుగామ తోటకూర, గుమ్మడి ఆకుకూర, గురుజ కూర, గుర్రపు తుమ్మి కూర, గురుగు కూర, గుంటగలగర కూర, గురిమిరి కూర, గోలి కూర, చతలిక కూర, చక్రవర్తి కూర, చంచలి కూర, ఇది మామూలుగా తిన్నాం. శాంతార శికుర, ఇంకో పేరు బొంతరాశి కూర అని అంట. చించెలుపు కూర, చిలుక కూర, చిర్రి కూర, చిరుబొంది కూర, చిత్రమూలపు కూర, చుక్క కూర, ఇది జనరల్గా వాడతాం. చెంచలి కూర, చేదు పొట్ల కూర, చేదు దొండకూర, జీలకర్ర కూర, తక్కలి కూర, తగిలి శకూర, తనుంబలి కూర, తిప్ప తీగ కూర, తీగ బచ్చలి కూర, తుమ్మి కూర, తుంటి కూర, తూటి కూర, తెలగామ చేమకూర, తెల్లవాల కూర, తెల్ల గరిజేరు కూర, తోటకూర, తోట తనంబరి కూర. ఇంకొకటి తోట పాలకూర, దొంగలి కూర, నలగామ చామకూర, నల్లేరు కూర, నలపంజాకు కూర, నీరు బొమ్మిలి కూర, నీరుల్లి కూర, నీరు పిప్పలి కూర. ఇప్పటికి 75 అయిపోయినాయి. ఇంకా మొత్తం 132. నీరు తుంటి కూర, నీర బోడ తరపు కూర, నెల్లి కూర, పల్లేరు కూర, పంజి కూర, పాకు బచ్చలి కూర, పాలకూర, పావలి కూర, పుచ్చకూర, పుల్ల బచ్చలి కూర, పుల్ల తీగె, పులిచించిలి కూర, పెద్ద ముల్లంగి కూర, పెసల కూర, పెద్ద కసివింద కూర, పెద్ద ఆకుల కొయ్యకూర, పునగంటి కూర, బలగామ తోటకూర, బచ్చలి కూర, బయటి తుంటి కూర, బలుస కూర, బిరివి కూర, బొద్ది కూర, బొడ్డుపావలి కూర, బొడతారపు కూర, ముసలబాటు కూర, మంచి వాయింటా కూర, మండు కా వర్పర్ని, మినపకూర, మిరియాల ఆకు, ముడుగుదామర కూర, ముల్లంగి కూర, మునగాకు కూర జనరల్గా మనందరికీ తెలిసింది, మూలు దోస కూర, మురుకొండ ఆకు కూర, మెంతి కూర, ఎర్రతమ్మి కూర, ఎర్రగామ తోటకూర, యావాల కూర, ఏనికి తమ్మి కూర, రాచ బచ్చలి కూర, రేగ తోటకూర, లక్ష్మీ పంజి కూర, లేత తోటకూర, వావిలి కూర, పుప్పి కూర, వెల్లుల్లి కూర, వెంట్రుక పావలి కూర, వెన్నవెదురు కూర, ఓమకూర, శనగ కూర, సన్నపుటాకుల కోయగూర, సహస్రాకుల తోటకూర, సదప కూర, సన్నపుటాకుల బొంతర శికూర, సంబరేని కూర, సోమెంత కూర. మొత్తం 132 రకాల కూరగాయల్ని కష్టపడితే పేర్లు దొరికాయండి. ఇంకా తెలియని చాలా ఉన్నాయంట. కొన్ని ఉడకబెట్టుకొని తినేటివి ఉన్నాయి, కొన్ని ఉడకబెట్టి రసం పిండుకొని సేవించేటివి కొన్ని ఉన్నాయి. ఎట్లా అంటే అట్లా తినేటివి కావు, ఏ విధంగా తింటే ఆ విధంగా ఉపయోగపడే విధంగా ఆకుకూరలు ఉన్నాయి. మన ప్రకృతి ఇచ్చింది, మనం ఉపయోగించుకోలేకపోతున్నాం. జై హింద్, జై.